దేహాలు ముక్కలైనా దేశం కోసం పనిచేసింది ఇందిరాగాంధీ కుటుంబమని, మన భవిష్యత్తు కోసం తాపత్రయపడుతున్న వారికి అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీని అందలమెక్కించాలని ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క శ్రేణులకు పిలుపునిచ్చారు. మనందరి భవిష్యత్తు బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని అన్నారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఇక్కడ నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం తన శక్తివంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. అన్ని పెండింగ్ పనులు కూడా పూర్తి చేసి జిల్లాను అభివృద్ధిలో రాష్ట్ర పటంలో అగ్రభాగాన నిలుపుతానని అన్నారు. జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఆదిలాబాద్ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన జరిగిన బూత్ లెవెల్ ఏజెంట్లు, కోఆర్డినేటర్ల సమావేశానికి ఎమ్మెల్యే వెడ్మా బొజ్జుతో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
అందరికీ మరి మనందరి అభిమాన నాయకులు ఆదిలాబాద్ సన్మానాలు కానీ ఇలా ఉండే కాబట్టి.
మతాల గురించి తప్ప ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి లేదని ఆమె విమర్శించారు. ప్రధాని మోదీ మన ఆదిలాబాద్కు వచ్చి ఏమిచ్చారని ప్రశ్నించారు. ఇక్కడ ఉన్న సమస్యలపై మాట్లాడకుండా ప్రతిపక్షాల విమర్శలకే తన సమయం కేటాయించారని అన్నారు. మూతపడ్డ సీసీఐ పరిశ్రమ ఊసే ఎత్తలేదని అన్నారు. ప్రజలు తలుచుకుంటే ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెడతారని అన్నారు. రాష్ట్రంలో అది రుజువైందని అన్నారు. 10 ఏళ్లు బీజేపీకి అధికారమిచ్చారని, ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలని కోరారు.
మీడియా సోదరులకు, ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చినటువంటి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎవరమైనా కూడా ఒకటే, బూత్లో మన ఊర్లో మనం గెలిస్తే మండలంలో గెలిచినట్టు, జిల్లాలో గెలిచినట్టు. ఊరు వదిలిపెట్టి ఎక్కడి పోయినా అది వృధానే. కాబట్టి బూత్ యొక్క ఇంపార్టెన్స్ తెలియజేయడం కోసం ఈరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మరి శిక్షణ ఇవ్వడానికి వచ్చినటువంటి వాళ్ళు చెప్తారు. నేను మాత్రం మిమ్మల్ని అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికలు ఈ దేశంలో మరి దేశ ప్రజల కోసం, దేశ స్వతంత్రం కోసం, దేశ ఐక్యత కోసం, దేశ అభివృద్ధి కోసం, ఈ దేశం బాగుండాలని మా దేహాలు ముక్కలైనా పర్వాలేదు, దేశాన్ని ఐక్యంగా ఉంచుతాం, విభజించు పాలించు రాజకీయాలు వద్దని త్యాగం చేసినటువంటి మరి ఇందిరమ్మ నడిపినటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దేశం కోసం, దేశ ఐక్యత కోసం మరి వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారిని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్క అవకాశం ఇచ్చి, ఒక్క అవకాశం ఇచ్చి మన భవిష్యత్తును మనం తీర్చిదిద్దుకునే విధంగా కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో ఎట్లయితే అధికారంలోకి తీసుకొచ్చిరో దేశంలో కూడా ఆ రకంగా అధికారంలో ఉన్నప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఇవాళ చూడండి, బీజేపీ నాయకులు ఎక్కడికి పోయినా మతాల గురించి చెప్తున్నారు, గుడుల గురించి చెప్తున్నారు, కానీ బడుల గురించి మాత్రం మాట్లాడరు. మరి 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు మన ఊరికి ఏమిచ్చిర్రు, రైతులకు ఏమిచ్చిండ్రు, మీకు ఇండ్లు ఇచ్చిండ్రా, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిర్రా, మీ మీద ట్యాక్సులు రద్దు చేసిర్రా, ఒక్క పనైనా చేసిర్రా నేను అడుగుతున్నా. మొన్న మోడీ గారు వస్తే నిజంగా వేల కోట్లు ఆదిలాబాద్ జిల్లాకి ఇచ్చిపోతాడు అనుకున్నాం. ఏమిచ్చిండ్రు? డ్రైనేజ్ ఓపెనింగ్ ప్రోగ్రామ్ ఒకటేదో చేసిర్రు. మరి గతంలో మూతపడ్డ సిమెంట్ ఫ్యాక్టరీలు ఓపెన్ చేస్తా అన్నారు, విమానాశ్రయాలు తెస్తా అన్నారు, రైల్వే లైన్ ఇస్తా అన్నారు, మరి రైతులందరికీ పెన్షన్లు ఇస్తా అన్నారు, 2 కోట్ల సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. నల్లధనం ఉంది స్విస్ బ్యాంకులలో, అవన్నీ కూడా తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లలో 15-15 లక్షలు ఇస్తా అన్నారు. ఈ మాట చెప్పి 10 ఏళ్ళు అయిపోయింది. కానీ 100 రోజులు కాలే మనం అధికారంలోకి వచ్చి మన మీద వాళ్ళు ధర్నాలు చేస్తారు, గ్యారంటీ లేవి గ్యారంటీ లేవని. గ్యారంటీలకు గ్యారంటీ ఇస్తూ ఇవాళ అధికారంకి వచ్చిన రెండో రోజే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 10 లక్షల ఆరోగ్యశ్రీ, 500కే గ్యాస్ సిలిండర్, అదేవిధంగా 5 లక్షలతోటి ఇందిరమ్మ ఇల్లు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, ఇట్లాంటివన్నీ కూడా మేము చేసినాం. ఏమన్నంటే కొంతమంది వాళ్ళే అధికారంకి వస్తారు, వీళ్ళే అధికారం. మొన్న కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా గట్లనే అన్నారు, మేము 5 ఎమ్మెల్యేలు ఉంటే సచ్చిన పాము, ఇక లేవరు, వీళ్ళ పని అయిపోయింది. ప్రజలు తలుసుకుంటే ఎవరిని ఎక్కడ కూర్చోబెడతారో 5 ఎమ్మెల్యేల పార్టీని మరి ఇవాళ 65 సీట్లను గెలిపించి అసెంబ్లీకి పంపించింది ప్రజలు. కాబట్టి దయచేసి మతము కులము అనేది మనం పెట్టుకున్నది, మన విశ్వాసం. కానీ ఈరోజు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, మన ఊర్లు అభివృద్ధి కావాలంటే, ఇవాళ ఇచ్చినటువంటి ప్రతి గ్యారంటీ మనకు చెందాలంటే ఇక్కడ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎప్పుడు కూడా గతంలో కూడా మీరు బీజేపీని గెలిపించారు ఇక్కడ ఎంపీగా. ఏం జరిగింది? కనీసం ఒక ఊర్లో ఒక రోడ్డుకు ఒక బ్రిడ్జికి పర్మిషన్ కావాలంటే ఢిల్లీ నుంచి అనుమతులు కావాలంటున్నారు. ఇచ్చిన మాట తప్పకుండా పనిచేసే బాధ్యత మాది. కాబట్టి బీఆర్ఎస్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినా వేస్ట్ అనే 10 ఏళ్ళ బీఆర్ఎస్ను పక్కన పెట్టేసిర్రు. ఇక బీజేపీని కూడా పక్కన పెడితే తప్ప ఇంకొకటి కాదు. ఇవాళ మరి నగేష్ గారు మంత్రిగా చేసిండు, ఎంపీగా చేసిండు, ఎమ్మెల్యేగా చేసిండు. మరి ఆదిలాబాద్ను ఏం చేసిండో మీకు అందరూ తెలుసు. ఇక్కడ స్థానికంగా ఉండేది మన ప్రభుత్వం ఉంది, మనం ఉన్నాము. ఊరు వాడ తెలిసినటువంటి వ్యక్తులు, ఒక పేదింటి బిడ్డగా, ఒక టీచర్గా, ప్రజల బతుకులు తెలిసిన వ్యక్తిగా, మానవత్వంతో ప్రతి మనుషుల కోసం, అన్ని కులాల వర్గాల హక్కుల కోసం పోరాడినటువంటి ఒక టీచర్ అమ్మగా మేమిద్దరం మీకు తోబుట్టులాగా, మీ ఇంటి ఆడపడుచుల్లాగా పని చేస్తాం, మీ బాగు కోసం ఉంటాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆడబిడ్డ శాపనార్థాలు పెట్టదు. ఎప్పుడు ఆడబిడ్డలు మా అన్నలు బాగుండాలి, మా అన్నల కుటుంబాలు బాగుండాలని కోరుకుంటారు. ఒక్క అవకాశం ఇవ్వండి, పిల్లలకు చెప్పండి, పిల్లలతో ఓట్లేయించండి, కుటుంబాలతో ఓట్లేయించండి అని తెలియజేస్తూ మరి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ప్రతి బూత్ లెవెల్ ఏజెంట్లు, కోఆర్డినేటర్లు క్లస్టర్ల వారీగా ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయాలని, రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను వివరించడంతో పాటు ప్రతిపక్ష ప్రజా వ్యతిరేక విధానాలను ఓటర్లకు వివరించి చైతన్యపరచాలని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు అన్నారు. మండల, జిల్లా స్థాయి ఏ లీడర్ అయినా పక్కా ప్రణాళికతో ముందుకెళ్ళి సాగాలని అన్నారు. అంతేగాని గొప్పలకు పోయి ఇష్టానురీతిగా వ్యవహరిస్తే మొదటికే మోసం వస్తుందని స్పష్టం చేశారు. ప్రతి గడపకు ఇంటింటికి వెళ్లి విస్తృత ప్రచారం చేపట్టాలని పిలుపునిచ్చారు. బీజేపీ, బీఆర్ఎస్ అవలంబిస్తున్న విధానాలను ఎండగడుతూనే మాయమాటలతో మభ్యపెట్టాలని చూస్తున్న ఆ పార్టీలకు తగిన రీతిలో బుద్ధి చెప్పే విధంగా ఓటర్లను జాగృతం చేయాలని అన్నారు.
ప్రతి బూత్ కార్యకర్త ఇంటింటికి ఆనాడు ఏ రకంగా అయితే 6 గ్యారెంటీలు ప్రజలకు తీసుకెళ్లాలో అదే రకంగా ఈరోజు మనం 5 న్యాయ సూత్రాలను ప్రజలకు తీసుకెళ్ళాలి. ముందుగా క్లస్టర్ వారీగా డివైడ్ చేసి ఆ క్లస్టర్లోనే మనం అందరం కూడా తిరగాలి. చాలా మంది లీడర్లు ఏం చేస్తారంటే తన దగ్గర ఓట్లు పడాయి కానీ మిగతా చోట్ల తిరుగుకుంటూ ఉంటారు. అది కాదు మనం చేసేది. మన దగ్గర మనం స్థానికంగా మన జీపీలో ఓట్లను చూసుకున్న తర్వాతనే పక్క జీపీలో మనం ఎంటర్ కావాలి. ఈ రకంగా ప్రతి బూత్లో నేనైతే నా నియోజకవర్గంలో క్లస్టర్ వారీగా డివైడ్ చేసుకొని ఆ క్లస్టర్ని దాన్ని ఇంకో క్లస్టర్కి వెళ్ళేది లేదు. ఆ రకంగా డివైడ్ పార్ట్ ఆఫ్ చేయాలి. ఒక మండలాన్ని 4 నుంచి 5 పార్ట్లు చేసి ఆ పార్ట్లోనే ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో అక్కడనే తిరగాలి తప్ప దాన్ని మించి పక్కకి ఎవరు కూడా తిరగదు. ఆ రకంగా చేసినప్పుడే మనం ఎన్నికల్లో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కానీ నేను జిల్లా స్థాయి లీడర్ని, నేను మండల స్థాయి లీడర్ని, నేను జిల్లా అంతా కూడా తిరుగుతా, లేకపోతే మండలం అంతా నేనే తిరుగుతా, కానీ నీ బూత్ మాత్రం ఓట్లు రావు. ఆ రకంగా ఉంటే మనం లీడర్షిప్ చేసి కూడా బెస్ట్. కాబట్టి చాలా మంది అనుకుంటారు కొత్త వాళ్ళు వస్తే మనకి ఏమైనా ఇబ్బంది అవుతుంది. కొత్త వాళ్ళు పాత వాళ్ళని కాదు. చాలా స్పష్టంగా బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా మనుషుల దగ్గరికి వస్తుంది, ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తుంది, లీడర్ని ఏ రకంగా మనం పెడుతుంది, ఆ చాలా స్పష్టంగా ఈ రోజు మనకు పవన్ అన్న గారు మనకు వివరిస్తారు. ఆనాటి ప్రభుత్వం ఏదైతే వ్యతిరేకంగా మనం ఇచ్చేసిందో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాన్ని ప్రజలు తీసుకెళ్ళాలి, ప్రజలకు వివరించాలి, వివరించి వాళ్ళందరికీ కూడా నచ్చేపాలి.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఆదిలాబాద్ గడ్డపై కాంగ్రెస్ జెండాను ఎగురవేయాలని ఆ party Adilabad assembly incharge Kandi Srinivasa Reddy పిలుపునిచ్చారు. ప్రతి బూత్ లెవెల్లో ఆశించిన స్థాయిలో అత్యధిక మెజార్టీ సాధించాలని పేర్కొన్నారు. పార్టీ అధిష్టానం డైరెక్షన్తోనే నడుస్తూ ప్రచారం చేపట్టాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణను గెలిపించి పార్లమెంటుకు పంపాలని పేర్కొన్నారు. నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విస్తృత ప్రచారం చేయాలని అన్నారు.
అట్లనే పార్లమెంటు అభ్యర్థి మనందరి అభిమాన నాయకులు ఆత్రం సుబ్రహ్మణ్య గారిని, అలాగే టిపిసిసి జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ సత్తు మల్లేష్ గారు, బోత్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆర్య గజేందర్ గారు కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను. ఏదేమైనా ఇప్పుడే మీకు ఒక్కొక్క బూత్లో ఎన్ని ఓట్లు కొట్టారనేది మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు బూత్ ఏజెంట్ ని నిలబెట్టి సో మీరందరూ కూడా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ని వాడుకొని మీరు మంచి బెస్ట్ ప్రాక్టీసెస్ ని అప్లై చేసుకుంటా మన కాంగ్రెస్ పార్టీకి అన్ని బూతులలో అద్భుతమైనటువంటి మెజార్టీ సాధించడానికి కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే దిశగా అందరూ కృషి చేయాలని, అప్పుడే అభ్యర్థి గెలుపు సాధ్యమవుతుందని బోత్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆడే గజేందర్ అన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అవలంబించాల్సిన వ్యూహాలు, చేపట్టాల్సిన కార్యక్రమాలను వివరిస్తూ దిశానిర్దేశం చేశారు. సోషల్ మీడియా వేదికగా బీజేపీ ముందు వరుసలో దూసుకెళ్తుందని ప్రయత్నిస్తుందని, అదే స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైతం ఆ పార్టీకి కౌంటర్ ఇచ్చే విధంగా ప్రచారాన్ని ముమ్మరం చేయాలని అన్నారు.
ప్రజలలో పాజిటివ్ గా తీసుకుపోవాలి. ఈ రోజు మనం చూసుకుంటే సోషల్ మీడియాలో బీజేపీ కల్పితాలు సృష్టించి బీజేపీ మంచి పార్టీ అని ప్రజలలో తప్పుదోవ పడుతుంది. దానికి కౌంటర్ గా మనం ఏ విధంగా మన పార్టీ యొక్క భావాలను ప్రజలకు తీసుకెళ్తే మనము గెలుపుని సుసాధ్యం చేసుకోవచ్చని ఈ రోజు ఏఐసిసి నుంచి మనకు ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఆదివాసీ బిడ్డనైనా తనను గెలిపించుకోవాల్సిన బాధ్యత మీదేనని కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ అన్నారు. 75 ఏళ్ల చరిత్రలో మొట్టమొదటిసారిగా ఆదివాసీ మహిళకు టికెట్ వచ్చిందని, అది తనకే దక్కడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. తన బలం, బలగం, శక్తి కాంగ్రెస్ పార్టీ నాయకులేనని, కార్యకర్తలు ప్రజలేనని అన్నారు. భావి భారత ప్రధానిని చేయడమే లక్ష్యంగా అందరూ కలిసికట్టుగా పార్లమెంట్ అభ్యర్థినైన తనను గెలిపించుకుని అధిష్టానానికి బహుమతిగా ఇవ్వాలని అన్నారు. తనకు ఒక్క అవకాశం కల్పించి చట్టసభకు పంపించాలని అన్నారు. ప్రజల గొంతుకగా ఈ ప్రాంత సమస్యలపై తన వాణి వినిపిస్తానని అన్నారు.
ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మీరందరూ కూడా కంకణబద్ధులై రేపు ఆదిలాబాద్ పార్లమెంటు నుంచి మొట్టమొదటిసారిగా 75 సంవత్సరాల్లో ఒక ఆడబిడ్డకు, ఆదివాసీ బిడ్డకు, పేద బిడ్డకు, ప్రజల్లో ఉండే బిడ్డకు, ప్రజల సమస్యల్లో ఉండే బిడ్డకు ఉద్యోగం రాజీనామా చేసి నాకు సమస్యల్లో ఉండాలి, మీలో కలిసి ఉండాలన్నటువంటి, మీ సమస్యల్లో ఉండాలన్నటువంటి ఒక ఆశయంతో వచ్చాను. అందుకే మీరందరూ కూడా నన్ను, నేను టికెట్ తెచ్చుకోలేదు, మీరందరూ కూడా కోరుకుంటేనే మరి కాంగ్రెస్ పార్టీ మరి కేంద్రం గుర్తించి నాకు టికెట్ ఇచ్చింది. ఇప్పుడు మీరే నన్ను గెలిపించి మరి పార్లమెంటుకు పంపిస్తారనేసి దయచేసి మీరందరూ కూడా మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, ఒక్క అవకాశం ఇవ్వండి ఈ ఆడబిడ్డకు. తప్పకుండా హామీ ఇస్తుంది ఈ ఆడబిడ్డ, మీ అందరితో కలిసిమెలిసి ఉంటుంది, మీ అందరితో ఐక్యంగా ఉంటుంది, స్నేహంగా ఉంటుంది, ఎప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది, మీ సమస్యలో ఉంటుంది. మీ అందరి ఈ వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళందరి మీ అందరి సలహాలు సూచనలు తీసుకుంటూ మీ ప్రాంతాలు తిరుగుతూ మీ అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ పార్టీ ఆశయం కొరకు తప్పకుండా ఈ ఆడబిడ్డ పనిచేస్తుందనేసి హామీ ఇస్తున్నా. దయచేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా, కొంగు చాసి అడుగుతున్నా, నాకు ఓటేసి నన్ను గెలిపించండి అనేసి మరోమరి చేతులెత్తి నమస్కరిస్తున్నా. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.